Tirupati నగరపాలక సంస్థ పరిధిలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీటిని సరఫరా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి సర్వేను బుధవారం కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సచివాలయంలోని అమ్యూనిటీ సెక్రటరీ, అడ్మిన్ సెక్రటరీ కలిసి వెళ్లి పట్టణంలోని ప్రతి ఇంటిని పరిశీలించి ఆ ఇంటికి కుళాయి కనెక్షన్ ఉందా లేదా, ఉంటే అది రికార్డు నందు నమోదైందా లేదా, నీరు ఏ సమయంలో వస్తుందని తెలుసుకోవాలని అన్నారు. కుళాయి ఉండి రికార్డు నందు నమోదు కానివి, కుళాయి లేకుండా రికార్డులో ఉన్నట్లు చూపడుతున్నవి తెలుసుకోవాలని అన్నారు. ఇంటికి ఒక కనెక్షన్ నుండి రెండుగా నమోదు కాబడినవి, రెండు కనెక్షన్ నుండి ఒకటి మాత్రమే నమోదైనవి, మీటర్ కనెక్షన్లపై సమగ్ర సర్వే జరుగుతుందని తెలిపారు. ఈ సర్వే ముఖ్య ఉద్దేశం నగరంలోని ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుభ్రమైన నీటిని కుళాయిల ద్వారా అందించాలని ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ సర్వేకు ప్రజలందరూ సహకరించాలని కమిషనర్ మౌర్య కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఓకేఎల్ వర్మ, ఆర్ఐలు ప్రకాష్, మధుసూదన్, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.